చేసాం, డిఎస్సి ఫిలప్ చేసాం, మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఉద్యోగాలకి శ్రీకారం చుట్టినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ లోకేష్ బాబు నాయకత్వం అని ధైర్యంగా మేము చెప్తున్నాం. కాబట్టి మీరేమైనా ఉంటే చెప్పండి, మీరు చేసిన పని ఏమైనా ఉంటే చెప్పండి, ప్రజలు చేస్తారు, మీరు చేశారా మేము చేసామని. కాబట్టి దయచేసి మీరు ఊరికి అసత్యపు మాటలు చెప్పినందుకు మాత్రమే ప్రజలు అంత తేలిగ్గా నమ్మే పరిస్థితి అని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే ఈరోజు సచివాలయాన్ని కూడా కుదింపు చేసే కార్యక్రమం చేశారు. కొన్ని కొన్ని సచివాలయాలు అందరూ కూడా మారిపోయే కార్యక్రమం చెప్తాం. నేను సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాను, అందరూ బిడ్డలు చదువుకున్న బిడ్డలు, అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్, బీటెక్లు, ఎంబీఏలు చేసిన బిడ్డలు, దయచేసి మీకు అందరికీ ఒక అవకాశం వచ్చిందమ్మా, పేద ప్రజలతో బాగుండండి. వచ్చినప్పుడు సమాధానం చెప్పండి. మనం వీలేకపోయినా వాళ్ళు సమాధానం చెప్పి పంపించండి. మనం అట్లేదంటే మీ తప్పు ఉండదు, ఇప్పుడు ఆప్షన్ లేనప్పుడు మీరు ఏం చేయలేరు. కానీ వాళ్ళకి నచ్చే విధంగా మనం చెప్తే వాళ్ళు మన మాట వింటారు. లేకపోతే మీరు చెప్పక మేము కొన్ని ఏళ్ళు అందుబాటులో లేకుండా ఉంటే ప్రజలు ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మేము చెప్పేది ఒకటే, గూడూరులో ఉన్నటువంటి ప్రజలందరికీ, కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా మీకు ఏదన్నా ఇష్యూ వస్తే లోకల్గా ఉన్నటువంటి అధికారులను సంప్రదించండి. అధికారులు కానీ వినకపోతే అక్కడ ఉన్నటువంటి మా నాయకులతో మాట్లాడండి. మాట్లాడిన వెంటనే సంబంధించినటువంటి పై అధికారులకి ఖచ్చితంగా మేమైతే చెప్పి ఆ సమస్య పరిష్కారానికి చేసే విధంగా ఉంటే పరిష్కరిస్తాం. పరిష్కారం కాని సమస్యల్ని మేము ఏం చేయలేం, సచివాలయం సిబ్బంది కూడా ఏం చేయలేరు. కాబట్టి దయచేసి సచివాలయం సిబ్బంది రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, పేద ప్రజలతో మమేకం కాండమ్మా. ఎందుకంటే నేను కూడా వెలుగులో పనిచేసిన వాడిని, నేను కూడా ఎన్నో ఎస్టీ కాలనీలు, అక్కడ ఎస్సీ కాలనీలు, బీసీ కాలనీలో పనుకొని ప్రజా సమస్యలను తెలుసుకొని నేను కూడా ఉద్యోగం చేసి రాజీనామా చేసి వచ్చిన నేను. నేనేమి పుట్టుకతో రాజకీయాల్లోంచి రాలా. కాబట్టి పేదవాళ్ళ సమస్యలు నాకు కూడా తెలుసు. ఇప్పుడు కూడా ఈ రోజుకు కూడా నేను ఎక్కడ ఇల్లున్నా మురికి వాళ్ళలోనే ఈరోజు నివాసం ఉంటున్నా. ఎందుకంటే తప్పదు, ఉండాల్సిందే అక్కడ. ఎందుకంటే ఆడ పుట్టాం కాబట్టి ఆడనే ఉండాల్సిందే. కాబట్టి ఉంటే సమస్యలు తెలుస్తాయి. కాబట్టి దయచేసి మా సచివాలయ సిబ్బందికి రిక్వెస్ట్ చేస్తున్నా, చదువుకున్న వాళ్ళు కాబట్టి మీరు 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 అంతా అయిపోయి మీరు సీనియర్లో ముదురులో కాదు, మీరు లేత లేత వయసులో కొత్తగా ప్రజలకి సేవ చేద్దామని వచ్చినటువంటి మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి ఉన్నటువంటి ఉద్యోగస్తులు మీరు. కాబట్టి పేదవాళ్ళకి సమాధానం చెప్పే దగ్గర కొద్దిగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పని చెప్పి మా సచివాలయ సిబ్బందికి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు ఏమనుకో తెల్లారా, మీరు దయచేసి చెప్పండి. అక్కడ వచ్చినప్పుడు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఎవరన్నా ఫిర్యాదులు చేస్తే బాధగా ఉంటుంది నాకు. ఎందుకంటే వాళ్ళు ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని మాకు చెప్తారు. కాబట్టి అలాంటి లేకుండా కూడా జాగ్రత్త తీసుకోమని చెప్పి మా సచివాలయ సిబ్బందికి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మా మున్సిపల్ కమిషనర్ గారు, నాకు తెలిసి ఎంతోమంది కమిషనర్లు గూడూరుకు వచ్చారు, కానీ ఇంత మంచి కమిషనర్ గారిని ఫస్ట్ టైం మేము చూస్తున్నాం. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఖచ్చితంగా తల మీద, ఎందుకంటే మొన్న ఒక వన్ ఇయర్లో ఎక్కడ కూడా మున్సిపాలిటీ అయిపోతే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. అయినా ఎన్ని బాధలున్నా ఏం చేశాడో ఏందో నాకు తెలియదు, కానీ ఎక్కడ కూడా సమస్య లేకుండా ఈ రోజు చూసుకుంటున్నాడు. ఎక్కడ ఎవరు ఫోన్ చేసినా స్పందించేటువంటి మంచి కమిషనర్ గారు మనకు దొరకడం కూడా మన అదృష్టం. ఈరోజు ఏమి చెప్పినా కానీ ఒక టైం తీసుకుంటాడు తప్ప ఖచ్చితంగా పని అయితే చేసి పెట్టే కమిషనర్ గారు. కాబట్టి సిబ్బంది కూడా కమిషనర్ గారికి తోడుగా ఉండమని చెప్పి సిబ్బందిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే త్వరలోనే ఈ టౌన్లో కూడా మా నాయకులతో మాట్లాడి ఐదు రోజులు వరుసగా ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో అక్కడ కూడా ఇంటింటికి తిరిగే కార్యక్రమం కూడా ప్లాన్ చేస్తున్నాం. మా నాయకులతో మాట్లాడి అప్పుడు టౌన్లో ఎక్కడెక్కడ రోడ్లు శాంక్షన్ చేసాము కూడా అందరికి కూడా తెలియజేస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి వైఎస్ఆర్సీపీ నాయకులు చేసేటువంటి అసత్య ప్రచారం నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడే ఫంక్షన్ గురించి మా చెంచురామయ్య చెప్పాడు, అసలు చెప్తే ఎట్లా ఫంక్షన్ అనేది ఎట్లా వచ్చింది, ఎంత పెంచారు, ఎవరు పెంచారని. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోండి. మీద ఊరికే అంటే ఏంటంటే జనాలకి చంద్రబాబు నాయుడు వస్తే పెంచేస్తాడా, ఎట్ట పెంచుతాడు, ఎన్ని బాధలు అవి అర్థం కావట్లే ప్రజలకి. చంద్రబాబు నాయుడు వస్తే ఇండస్ట్రీస్ వస్తాయా, ఎట్టొస్తాయి, తిరగాల, చెయ్యాలా, వాళ్ళని బతిలాడుకోవాలా అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఓవర్ కాన్ఫిడెన్స్, ఆయన వస్తే అన్ని చేస్తారు చేస్తారు. సరే చేసిన తర్వాత ప్రజలు కూడా ఆలోచించాలి, ఒరే చేశాడు కదా, ఇలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం పోగొట్టుకుంటే మన పరిస్థితి ఏందని చెప్పి ఆలోచించుకోవాలి. కాబట్టి ఈరోజు చూస్తున్నారు, ప్రతిరోజు పేపర్లు చూస్తున్నారు, అన్ని స్కాములు ఏమేమి చేశారో అవన్నీ కూడా బయటపడుతున్నారు ఒక్కోటి ఒక్కోటి. కొన్ని కోట్లలో ఈ అవినీతి ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం చేస్తున్నటువంటి కార్యక్రమం కూడా మీరు చూస్తున్నారు. అంటే వాళ్ళు గతంలో చేసినటువంటి తప్పులు అంటే కూడా ఈరోజు అన్నీ కూడా అధికారులే బయట తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తే మాత్రం ఇంకా ఈ రాష్ట్రాన్ని ఎవరు కూడా బాగు చేసే పరిస్థితులు లేరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే అరాచకం, రౌడీయిజం మొత్తం ఈ రాష్ట్రాన్ని గందరగోళం చేసేటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ నిశ్శబ్దంగా ఉండి నిశ్శబ్ద విప్లవం నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లకు ఇచ్చారంటే అది ప్రజల యొక్క తెలివితేటలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మేమైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, మమ్మల్ని ఇంటింటికి పొమ్మంటున్నాడు ఆయన. ఎందువల్లంటే పోయి సమస్యను తెలుసుకోండి, సమస్యలు నా దృష్టికి తీసుకురండి, నేను చేస్తానని చెప్తున్నాడు. అలాంటి ముఖ్యమంత్రి దొరకడు. ఎందువల్లంటే ఆయన గెలిచేసాము ఇంకేముంది, ఏమవుతుంది ఎలక్షన్ అప్పుడు పోతాం పోతాం అనే పరిస్థితి లేదు. మాకు కూడా సీరియస్ వార్నింగ్ చెప్తున్నాడు, మీరు కానీ ప్రజలతో బాగలేకపోతే మేము ఐఆర్ఎస్ సర్వే పెడతాను ప్రజలతో, మీరు కానీ ప్రజలతో ఉండలేదంటే మీ మీరు కథం, ఇక్కడికి లాస్ట్ మీకు టికెట్ అని చెప్పి కూడా మమ్మల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు భయంకరంగా గట్టిగా చెప్పేటువంటి పరిస్థితి కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మేమైతే ప్రజలకి జవాబుదారి, ప్రజలు మమ్మల్ని గెలిపించారు. ప్రజా సమస్యల పట్ల, పరిష్కారం అయ్యే సమస్యల పట్ల మేము చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అలాగే ఈరోజు పెన్షన్ మొత్తం టౌన్లో ఐదు వేల మూడు వందల అరవై ఐదు మందికి ఇస్తా ఉన్నాం. దాదాపు రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల నలభై ఏడు వేల రూపాయలు టౌన్లో పెన్షన్స్ పంచుతూ ఉన్నాం. అట్లాగే గూడూరు రూరల్ మండలంలో దాదాపు ఎనిమిది వేల రెండు వందల అరవై రెండు మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. మొత్తం మూడు కోట్ల యాభై ఐదు లక్షల ఎనభై వేల ఐదు వందల రూపాయలు ఈరోజు రూరల్ మండలంలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మా అధికారులు కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, మా నాయకులు కానీ ఇంటింటికి ఈరోజు ఇస్తున్నారు. ఈరోజు పెన్షన్ మేము ఇస్తున్నాం, మేము పోతున్నాం, నాయకులు కనిపిస్తున్నాం జనాల్లో. మేము కనిపించకుండా ఎవరు అధికారుల దగ్గర మీకు తిప్పిట్లే. మేము ఆ రోజు చెప్పాం, సూపర్ సిక్స్లో బాబు గారు చెప్పారు కాబట్టి మేము చేశామని చెప్పి మీ దగ్గరకు వచ్చి చెప్పేటువంటి ధైర్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అంతా పంపిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, అలాగే చిలకూరు మండలంలో ఏడు వేల నూట అరవై ఐదు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. దాదాపు మూడు కోట్ల ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు చిలకూరు మండలంలో ఇస్తున్నాం. అట్లాగే కోట మండలంలో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది రెండు కోట్ల తొంభై ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వాకాడు మండలంలో ఐదు వేల ఎనిమిది ఎనభై ఐదు వేల ఎనభై తొమ్మిది మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. చిట్టమూరు మండలంలో ఐదు వేల ఏడు వందల నలభై నాలుగు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది రెండు కోట్ల నలభై మూడు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. మొత్తం ఐదు మండలాలు టౌన్ కలిసి గూడూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు మూడు వేల ఎనిమిది వందల ఐదు వందల తొంభై ఏడు మందికి ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాం. దాని మొత్తం పదహారు కోట్ల యాభై ఏడు లక్షల నలభై మూడు వేల రూపాయలు ఈరోజు ఇస్తా ఉన్నాం. అలాగే ఇటీవల భర్త చనిపోయిన వాళ్ళు కూడా కొత్తగా పెన్షన్స్ మంజూరైనాయి సార్. ఆ లిస్ట్ కూడా వచ్చింది, మా దగ్గర వచ్చింది. అమౌంట్ వాళ్ళకి లిస్ట్ వచ్చింది, త్వరలో పంపిణీ చేస్తాం. ఆ లిస్టు కూడా మా సంబంధించిన వార్డు ఇన్ఛార్జ్ అందరూ కూడా పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఆ యొక్క ఆ యాప్లో కొద్దిగా మొన్న చచ్చిపోయిన వాళ్ళకి ఇచ్చారు, ఆల్రెడీ పాత వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం సార్. అది కూడా త్వరలో పరిష్కార మార్గం ఏర్పడుతుంది. కాబట్టి టెన్షన్ పడద్దని చెప్పి మిగతా వాళ్ళకి, అంటే గతంలో పాపం భర్తలు చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ తెలియజేస్తా దానిలో ఎటువంటి పరిస్థితుల్లో మార్పు అయితే ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. త్వరలో ఈ రెండు ఒక నెల మేము ప్రజల్లో తిరిగిన తర్వాత కొత్త ఫంక్షన్స్ ఎట్లా ఏంది దాని ప్రకారం కూడా చేసే కార్యక్రమం చేపడతామని చెప్పి మేము తెలియజేస్తూ, ఎక్కడన్నా ఈ వార్డుకు వచ్చాం, ఈ వార్డులో ఒక సమస్య ఉంటే డైరెక్ట్గా టీడీపీ యాప్లో కొట్టేస్తే నెక్స్ట్ దానికి ఎంత డబ్బులు అవుతాయి ఏంది ఎస్టిమేషన్ అధికారులు వచ్చి వేసి దానికి సంబంధించిన శాంక్షన్స్ కూడా ఇస్తామని చెప్పి బాబు గారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా నాయకులు కూడా నేను చెప్పేది మేము తిరగడమే కాదు, మీరు కూడా రేపు తిరగాల్సిన అవసరం ఉంది. మనల్ని నమ్మి ఓట్లు వేశారు కాబట్టి ఎలక్షన్ అప్పుడు తిరగడం కాదు, ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ప్రజ ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది మన బాధ్యతగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి వార్డులో కూడా party president, party ward secretary, అలాగే ముఖ్యంగా కేఎస్ఎస్ వాళ్ళు కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా చెప్ప మీ అందరికీ తెలియజేస్తూ, మనం చేసిన పనులు చెప్పండి, మనం ఏం చేసామో చెప్పండి చాలు, ఇంక అంతకన్నా ఏం పడలే. మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, చెప్పాలి మనం. ఎందుకంటే ఏం చేయనోడే చెప్తా ఉంటే అన్నీ చేసిన వాళ్ళు మనం చెప్పకుండా పోతే మరి అన్యాయంగా ఉంటుంది. కాబట్టి నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, మనం చేసిన పనులు చెప్పని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మా వార్డులో సంబంధించిన మా నాయకులకి, మా కమిషనర్ గారికి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.